Koo Koo TV.
ఒక ఊర్లో శేఖర్ అనే 22 ఏళ్ల అబ్బాయి నివసించేవాడు. శేఖర్ తన చదువులో ఎప్పుడూ కూడా ముందే ఉండేవాడు. కాని శేఖర్ తల్లిదండ్రులు చాలా పేదవాళ్లు. శేఖర్కి ఎప్పుడైతే కాలేజ్కి వెళ్లాల్సిన సమయం వస్తుందో అప్పుడు తన తండ్రి కమల్ ప్రసాద్ తన కొడుకు శేఖర్తో,
బాబు, మాకు వీలైనంత వరకు మేము నిన్ను చదివించాము. కానీ ఇక మీదట మేము నిన్ను చదివించలేము. కానీ ఎందుకు నాన్న? మీకు తెలుసు కదా, నాకు కాలేజీకి వెళ్ళడం అంటే చాలా ఇష్టమని. నేను చదువుకొని గొప్పవాణ్ణి కావాలనుకుంటున్నాను.
శేఖర్ మాటలు విని శేఖర్ తల్లి అనిత ఎంతో ప్రేమగా శేఖర్తో ఇలా అంటుంది. ప్రతి తల్లి తండ్రి ఇదే కోరుకుంటారు, వాళ్ల పిల్లలు పెద్దవాళ్లయ్యి మంచి కాలేజీలో చదువుకోవాలని, వాళ్ళు తమ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని. కాని నీకు తెలుసు కదా, మీ నాన్న కూలి పని చేసి నిన్నింత దూరం చదివించారు. కాలేజ్ ఫీజులను ఇక ఆయన కట్టలేరు.
ఏం పర్వాలేదమ్మా, నేను నాన్నగారి బాధను అర్థం చేసుకోగలను. నాకు తెలుసు, నాన్నగా ఒక్కొక్క రూపాయి చేకూర్చి నన్ను ఇంతవరకు చదివించారు. కానీ నేనిప్పుడు పెద్దవాణ్ణి అయ్యాను. నేను ఎంత చదువుకున్నాను అంటే ఇప్పుడు నేను పిల్లల్ని చదివించి నా కాలేజీ ఫీజు కట్టుకోగలను.
ఊరంతట్లో నువ్వొక్కడివే ఇంటర్ వరకు చదివావు. లేదంటే నీకు తెలుసు కదా, మన ఊరి సర్పంచ్ ఏ తల్లిదండ్రుల్ని కూడా తమ పిల్లల్ని చదివించడానికి ఒప్పుకోవట్లేదు. ఈ ఊర్లో ఏ తల్లిదండ్రులైనా సరే తమ పిల్లల్ని చదివించాలనుకుంటారో సర్పంచ్ వాళ్లని ఎప్పుడూ కూడా చెడగొడతాడు.
మీ అమ్మ చెప్పేది నిజమే బాబు. అందరూ చదువు వల్ల చెప్పే లాభాలను చెబుతారు. కానీ మన ఊరు సర్పంచ్ అయితే చదువు వల్ల నష్టం కలుగుతుందంటారు. అతనంటాడు చదువుకున్న తర్వాత అందరూ నాశనమైపోతారని అంటారు. ఎందుకు పనికి రాకుండా పోతారు అని. కష్టపడి పనిచేస్తే డబ్బులు సంపాదించొచ్చు, కూలి పని చేయడం వల్ల వాళ్ళు సిగ్గుపడతారు అంటారు.
బాబూ, నేను కోరుకునేదల్లా ఒకటే, ఇక నువ్వు మీ నాన్నకి సాయం చెయ్యి. మీ నాన్న ముసలివారైపోయారు.
నువ్వేమనుకుంటున్నావమ్మా? నాన్న విశ్రాంతి తీసుకోవాలని నేను కోరుకోవడం లేదా? కానీ నువ్వే చెప్పు, నేనేం చేయాలి? నేను కూడా నాన్నలా కూలి పని చేయాలా? లేదమ్మా, నేనేదైనా గొప్పగా చేయాలనుకుంటున్నాను.
ఆ మాట చెప్పి శేఖర్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కమలాప్రసాద్ తన భార్య వైపు చూసి,
ఏం పర్వాలేదు, తనేదైనా గొప్పగా చేయాలనుకుంటున్నాడు, ఇందులో తప్పేముంది? నా మనసు చెబుతుంది, నా కొడుకు తప్పకుండా ఏదో ఒకటి సాధిస్తాడు.
మరుసటి రోజు శేఖర్ తన బ్యాగ్ని ప్యాక్ చేసుకుని పట్నం వెళ్లడానికి ఏర్పాట్లు చేసుకుంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు శేఖర్?
నేను పట్నం వెళ్తున్నానమ్మా. పట్నంలో నా స్నేహితుడు నితినుంటున్నాడు. నేను తనతో పాటు తన గదిలోనే ఉంటాను. అక్కడ నాకు ట్యూషన్ చెప్పడానికి బోలెడంతమంది పిల్లలు కూడా దొరుకుతారు. మీరేం కంగారు పడకండి. ఎప్పుడైతే అంతా సర్దుకుంటుందో నేను ప్రతి నెలా మీకు మనీ ఆర్డర్ పంపిస్తాను.
ఆ మాట చెప్పి శేఖర్ ఇంటి నుండి బయలుదేరతాడు. శేఖర్ బస్టాండ్కి చేరుకుంటాడు. అంతలో అక్కడికి ఊరి సర్పంచ్ తన దగ్గరికి వస్తాడు. శేఖర్ని చూసి సర్పంచ్ ఎగతాళి చేసే పద్ధతిలో శేఖర్తో ఇలా అంటాడు.
ఏంటి విషయం శేఖర్, ఎక్కడికి బయలుదేరుతున్నావు? నేను పట్నం వెళ్తున్నాను సర్పంచ్ గారు. నేను విన్నాను, నువ్వు పట్నం వెళ్ళి కాలేజీలో చదువుకోవాలనుకుంటున్నావట. ఈ కాలపు పిల్లలకి సిగ్గు అనేది అసలు లేమాత్రం లేనేలేదు. తండ్రి కూలి పనిచేసి ముసలివాడైపోయాడు. తనకు సాయం చేయడానికి బదులు పట్నంలో ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నావా? మీరు మీ హద్దుల్లో ఉండండి సర్పంచ్ గారు. మీరు అసలు ఏమనుకుంటున్నారు? నేను కూడా మా నాన్నలాగా జీవితాంతం కూలి పనిచేస్తూ జీవితాన్ని గడపాలా? నేను నా ముందు తరాల్ని ఈ సమస్యను ఎదుర్కోనివ్వను.
నాలాగా బతకనివ్వను. ఆ మాట చెప్పి శేఖర్ బస్సెక్కి వెళ్లిపోతాడు. కొన్ని గంటల్లోనే తను పట్నానికి చేరుకుంటాడు. పట్నంలో తను తన స్నేహితుడు నితిన్ దగ్గరికి వెళ్తాడు. ఉన్నట్టుండి తనని చూసి నితిన్ ఆశ్చర్యపోతాడు.
ఏంటి విషయం శేఖర్, ఉన్నట్టుండి ఎలా వచ్చావేంటి?
శేఖర్ జరిగిందంతా నితిన్కి చెప్తాడు.
నాకు ఇలా చెప్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. కానీ నేను నీకు సాయం చేయలేను. ఎందుకంటే నా రూమ్ పార్ట్నర్ 2 రోజుల తర్వాత ఇక్కడికి వచ్చేస్తాడు. ఏం పర్వాలేదు, నేను ఇక్కడ నేల మీద దుప్పటి వేసుకుని పడుకుంటాను. ఎలాగో నువ్వు నీ రూమ్ పార్ట్నర్ కాలేజీకి వెళ్ళిపోతారు కదా. నేను ఉదయం సాయంత్రం పిల్లలకి ట్యూషన్ చెప్తాను. మీతో కలిసి కాలేజీకి వస్తాను. I'm sorry Shekhar, ఇవన్నీ చెప్పడానికి బాగానే ఉంటాయి. కానీ నిజమేంటంటే ముగ్గురు ఒకే రూంలో అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టం. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళక తప్పదు. అదే కాకుండా నువ్వు మీ అమ్మా నాన్నల్ని ఊళ్ళో వదిలేసి వచ్చావు. అది కరెక్ట్ కాదు. వెళ్ళు, వెళ్ళి వాళ్లతో పాటు కూలి పనులు చేసుకో.
శేఖర్ మొహం మార్చుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఫుట్పాత్ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు.
నేను ఇప్పుడు ఊరికి తిరిగి వెళితే అందరూ నన్ను ఎగతాళి చేస్తారు. నాకిప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎక్కడికి వెళ్ళాలి?
శేఖర్ చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుంటాడు. కాసేపటి తర్వాత ఒక ముసలి వ్యక్తి శేఖర్ దగ్గరకొచ్చి ఇలా అంటాడు.
నేను చాలాసేపటి నుంచి చూస్తున్నాను, నువ్వు ఫుట్పాత్ మీద ఒంటరిగా కూర్చున్నావు. ఏదైనా ఇబ్బంది అయితే నాకు చెప్పు.
శేఖర్ ఎప్పుడైతే ఆ ముసలి వ్యక్తిని చూస్తాడో అతనిలో తనకి తన తండ్రి కనిపిస్తాడు. శేఖర్ జరిగిందంతా ఆ ముసలి వ్యక్తికి వివరిస్తాడు. ఏ విధంగా తన స్నేహితుడు నితిన్ తనని అవమానించి రూమ్ నుంచి గెంటేశాడు.
నువ్వు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? నువ్వు బాగా చదువుకొని గొప్పవాడివవ్వాలని. ఇప్పుడు కాలం చాలా మారిపోయింది. నాకు మీ మాటలు అసలేం అర్థం కాలేదు. చదువు అవసరం అనేది నిజమే, కానీ దానికంటే పెద్ద నిజమేంటంటే ఈ దేశంలో ఎంతమంది పెద్ద బిజినెస్ మ్యాన్లు, పెద్ద పెద్ద కంపెనీల యజమానులుంటారో వాళ్ళందరూ చాలా తక్కువగా చదువుకున్నారు. నాకొక చిన్న దుకాణం ఉంది.
నీకు కావాలంటే నా దుకాణంలో పనిచేయొచ్చు. రాత్రివేళ నా దుకాణంలోనే పడుకోవచ్చు. ఆ విధంగా నువ్వు నీ ఊరికి తిరిగి వెళ్లాల్సిన అవసరం ఉండదు.
శేఖర్కి ఆ ముసలి వ్యక్తి మాటలు బాగా నచ్చుతాయి. ఆ రోజు నుంచి శేఖర్ ఆ ముసలి వ్యక్తి దుకాణంలో డెలివరీ బాయ్ పని చేయటం మొదలు పెడతాడు. తను రోజంతా కష్టపడి పిజ్జా డెలివరీ చేస్తాడు. రాత్రివేళ ముసలి వ్యక్తి దుకాణం మూసి వెళ్ళిపోయినప్పుడు శేఖర్ తన దుకాణంలో కూర్చొని రాత్రంతా చదువుకుంటాడు. నెమ్మది నెమ్మదిగా శేఖర్కి అర్థమవుతుంది, చదువు, వ్యాపారం రెండు వేరువేరు విషయాలని. ఒకరోజు శేఖర్ ఆ ముసలి వ్యక్తితో,
నేను పిజ్జా చేయటం నేర్చుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా బాబు, అలాగే. ఇవాటి నుంచి నువ్వు కిచెన్లో పనిచేయి.
శేఖర్ కొన్ని రోజుల్లోనే పిజ్జా చేయడం చాలా బాగా నేర్చుకుంటాడు. తన చేత్తో తయారు చేసే పిజ్జా అందరికీ బాగా నచ్చుతుంది. శేఖర్ కొన్ని డబ్బులను దాచిపెట్టి తన తల్లిదండ్రులకు కూడా మనీ ఆర్డర్ చేస్తాడు. ఉన్నట్టుండి ఆ ముసలి వ్యక్తి చనిపోతాడు. ముసలి వ్యక్తి చనిపోయిన తరువాత ఆ ముసలి వ్యక్తి కొడుకు శేఖర్తో,
నువ్వు నాకు మొదటినుంచి నచ్చలేదు. నాన్నకసలు నీలో ఏమి నచ్చిందో నాకు తెలియడం లేదు. ఆయన దుకాణాన్ని నీకు అప్పగించారు. నువ్వెక్కడి నుంచి వెళ్ళొచ్చు. దయచేసి మీరు నన్ను అలా చేయకండి. మీరు నన్ను ఎక్కడి నుంచి పంపించేస్తే నేను ఎక్కడికి వెళ్తాను? అరే, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నాకేంటి? ఎలాగో నీకు పిజ్జా చేయటం వచ్చు కదా. వెళ్ళు వెళ్ళు, ఇంకెక్కడైనా పిజ్జా చేసుకో. ఇంకెప్పుడు నా దుకాణం చుట్టుపక్కల కనిపించొద్దు. వెళ్ళు వెళ్ళు ఇక్కడి నుంచి.
శేఖర్ మౌనంగా తన సామాన్లు తీసుకొని దుకాణం నుంచి బయటికి వచ్చేస్తాడు. బయటికి వచ్చి తను మళ్ళీ అదే ఫుట్పాత్ మీదకు వెళ్తాడు. తను మొదటిసారి ముసలి వ్యక్తిని ఎక్కడ కలిశాడో అక్కడికి.
నేను ఓటమిని అంగీకరించను. నా చేతి పిజ్జా ఇక్కడ వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది. అదే కాకుండా చాలామంది నాతో చెప్పారు నేను స్వయంగా దుకాణం పెట్టుకోవాలి అని. వాళ్ళందరినీ నేను సాయం అడుగుతాను. ఇక మీదట నా వ్యాపారాన్ని స్వయంగానే చేసుకుంటాను. ఎవరి ముందు చేతులు చాచక్కర్లేదు.
ఆ మాట అనుకొని శేఖర్ ప్రతి చోటికి వెళ్తాడు, తను పిజ్జా డెలివరీ చేసిన చోటికి. శేఖర్ స్వభావాన్ని చూసి అందరూ కూడా తనకి చాలా సాయం చేస్తారు. కొన్ని రోజుల్లోనే శేఖర్ పట్నంలో ఒక చిన్న దుకాణాన్ని అద్దెకు తీసుకొని అందులో పిజ్జా తయారు చేస్తాడు. కాని శేఖర్ దుకాణం నడవదు. ఎందుకంటే పట్నంలో బ్రాండెడ్ పిజ్జా తినేవాళ్ల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. శేఖర్ దాని గురించి రాత్రివేళ ఒక పాత బేకరీ బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఒక వ్యక్తి గొంతు తనకు వినిపిస్తుంది.
ఎవరు నువ్వు? నా పేరు శేఖర్. మీరెవరు? నా పేరు మోహన్ లాల్. ఆ బేకరీ చూస్తున్నావు కదా, నేను చాలా కాలంగా చూస్తున్నాను. ఈ బేకరీ మూతబడింది.
నా బేకరీ రాత్రి వేళ స్టార్ట్ అవుతుంది. నా బేకరీలో వడాపావ్ చాలా బాగుంటుంది. ఇంతకీ నువ్వేం చేస్తావు? ఇప్పుడు నేను మీకు ఏమని చెప్పాలి? నేను పిజ్జా తయారు చేస్తాను. కొంతకాలం క్రితం నేను అప్పు తీసుకుని అద్దెకు దుకాణం పెట్టాను. కానీ ఎందుకో తెలీదు, నా పిజ్జాని ఎవరూ కొనుక్కోవడం లేదు. ఎందుకంటే నువ్వు ఏదైనా కొత్త ఐటెంను తయారు చేయాలి. నువ్వు వడాపావ్ పిజ్జా ఎందుకు తయారు చేయవు? వడాపావ్ పిజ్జానా? మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? నేను ఈ పేరు మొదటిసారి వింటున్నాను. నాకు నీ స్వభావం చాలా బాగా నచ్చింది బాబు. నేను నీకు ఒక రహస్యం చెప్తాను. వడాపావ్ తయారు చేయడంలో నాకు ఒక ప్రత్యేకమైన విధానం తెలుసు. కొంతకాలం క్రితం నేను వడాపావ్ పిజ్జా తయారు చేసే విధానం ఒక విదేశీయుడి దగ్గర నేర్చుకున్నాను. నీకు కావాలంటే నేను నీకు ఆ విధానాన్ని నేర్పిస్తాను. కానీ ఒక షరతు. ఏంటా షరతు? నా దగ్గర వడాపావ్ పిజ్జా తయారు చేయడం నేర్చుకుని ఆ తరువాత నువ్వు కేవలం నా బేకరీ నుండే వడాపావు కొనుక్కోవాలి. కానీ నా దగ్గర మీ వడాపావు కొనుక్కోవడానికి డబ్బులు లేవు. ఏం పర్వాలేదు, నీకు నేను అప్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ దీనికి అసలు గ్యారంటీ ఏముంది? వడాపావు పిజ్జా అమ్ముడుపోతుంది అని? తప్పకుండా అమ్ముడుపోతుంది. చూస్తూ ఉండగానే నీ జీవితం మారిపోతుంది.
ఆ మాట చెప్పి మోహన్ లాల్ శేఖర్ని బేకరీ లోపలికి తీసుకువెళ్తాడు. శేఖర్ చూసేసరికి బేకరీ లోపల చాలా పెద్దదిగా ఉంటుంది. కాని అక్కడ ఒక్కరు కూడా పనిచేస్తూ కనిపించరు. కేవలం మషీన్లే పనిచేస్తాయి. అక్కడ ఆటోమేటిక్ పద్ధతిలో వడపావు తయారు చేస్తూ ఉంటారు.
బాబాయ్, ఇక్కడ పనివాళ్ళెవరూ లేరు. ఇంత పెద్ద మిషన్ శబ్దం అయితే బయటికి వినిపించడం లేదు. ఇది ఆటోమేటిక్ మిషన్ బాబు. కొంతకాలం తర్వాత నీకే అంత అర్థమవుతుంది.
మోహన్ లాల్ బేకరీ లోపల వడపావు తయారు చేసే పద్ధతిని చెప్తాడు. కాసేపట్లోనే శేఖర్కంతా అర్థమవుతుంది. శేఖర్ బోలెడని వడపావు తీసుకుని తన దుకాణానికి వెళ్తాడు. తెల్లవారేసరికి తను వడాపావు పిజ్జాని తయారు చేసి పెడతాడు. దాని సువాసన దూరదూరాల వరకు వెళ్తుంది. బైక్ మీద వెళ్తూ ఉన్న ఒక యువకుడు ఉన్నట్టుండి శేఖర్ దుకాణం ముందు బైక్ని ఆపి నిలబడతాడు.
ఇక్కడి నుంచి చాలా మంచి వాసన వస్తుంది. ఇది వడాపావు పిజ్జా వాసన. నేను ఇటువంటిది మొదటిసారి వింటున్నాను. ఏది, నన్ను కూడా టేస్ట్ చేయనివ్వండి.
శేఖర్ ఒక వడాపావు పిజ్జా అతనికి ఇస్తాడు. పిజ్జా తిని ఆ యువకుడు సంతోషంగా ఉంటాడు.
నిజం చెప్తున్నాను, నాకు పిజ్జా తినడం అంటే చాలా ఇష్టం. కానీ ఇటువంటి వింత పిజ్జా నేను ఎప్పుడూ తినలేదు. ఇది వడాపావు పిజ్జా సార్, మీకు నచ్చిందా? నాకు ఇది చాలా చాలా నచ్చింది. నేను ఒక న్యూస్ రిపోర్టర్ని. నీ వడాపావు పిజ్జా గురించి నేను తప్పకుండా న్యూస్ వేస్తాను.
ఆ మాట చెప్పి తనక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల్లోనే చూస్తూ ఉండగానే శేఖర్ వడాపావు పిజ్జా ప్రసిద్ధి చెందుతుంది. శేఖర్ తనకి ఒక మంచి ఇల్లు పట్నంలో తీసుకుంటాడు. శేఖర్ ఇప్పుడు MBA complete చేస్తాడు. కాని తన దృష్టి మొత్తం తన వడాపావ్ పిజ్జా మీదే ఉంటుంది. కొంతకాలం తర్వాత ఒక కంపెనీ యజమాని శేఖర్ దగ్గరకొచ్చి,
నా పేరు ఎడ్వర్డ్, నేను అమెరికాలో ఉంటాను. నేను నీ వడాపావ్ పిజ్జా గురించి చాలా విన్నాను. నేను కోరుకునేదేంటంటే ఇవాళ నుంచి నువ్వు నీ వడాపావ్ పిజ్జా బ్రాంచ్ని అమెరికాలో తెరవాలి. నిజమేంటంటే నేను నీతో పార్ట్నర్షిప్ చేయాలనుకుంటున్నాను. ఇది నిజంగా నాకు చాలా అదృష్టం.
శేఖర్ ఎడ్వర్డ్తో పార్ట్నర్షిప్ కుదుర్చుకుంటాడు. చూస్తూ ఉండగానే శేఖర్ వడాపావ్ పిజ్జా వరల్డ్లో ఫేమస్ అవుతుంది. కొన్ని రోజుల తర్వాత శేఖర్కి బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు వస్తుంది. ఆ అవార్డు దక్కిన సంతోషంలో శేఖర్ తల్లిదండ్రులు ఊరి సర్పంచ్తో శేఖర్ దగ్గరికి వెళ్తారు.
నిజానికి నాకు మొదటి నుంచి నమ్మకం ఉంది, నువ్వు ఏదైనా గొప్పగా సాధిస్తావు అని. నా కళ్ళను నేను నమ్మలేకపోతున్నాను బాబు, నువ్వు ఇంత గొప్పవాడు అయ్యావు అంటే.
మీ నాన్న చెప్పేది నిజమే బాబు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు నువ్వు నా మాట విననందుకు. నువ్వు నా మాట వినుంటే నువ్వు కూడా మీ నాన్నలాగా ఒక కూలివాడిగా మిగిలిపోయుండేవాడివి.
నన్ను క్షమించు శేఖర్, నాకిప్పుడు అర్థమైంది. తెలివితేటలతో పాటు చదువు కూడా ఉందంటే ఇంక వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందుతారు. నువ్వు మన ఊరికి మాత్రమే కాదు, ఈ దేశానికే ఎంతో మంచి పేరు తీసుకొచ్చావు. నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను.
శేఖర్ సర్పంచ్ ఇంకా తల్లిదండ్రులతో ఇలా అంటాడు.
నా ఈ విజయానికి కారణం నా మిత్రులు మోహన్ లాల్ గారు. ఆయన తన బేకరీ నుండి వడాపావు ఇవ్వకపోతే నేను ఎప్పటికి కూడా ఇంత గొప్పవాణ్ణి అయ్యేవాణ్ణి కాదు. ఇవాల్టికి ఆయన బేకరీలో తయారైన వడాపావే నా కంపెనీకి వస్తుంది. అయితే నువ్వు ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి బాబు. మీరు రావడానికి ముందు నేను ఆయన దగ్గరికే వెళ్ళాలనుకుంటున్నాను. అయితే వెళ్ళు బాబు, మంచి పనులను ఆలస్యం చేయకూడదు.
శేఖర్ తన కార్లో బేకరీ దగ్గరికి వెళ్తాడు. తను చాలా రోజుల తర్వాత బేకరీ దగ్గరికి వెళ్తాడు. మోహన్ లాల్ చాలా రోజులుగా శేఖర్ని పేమెంట్ కూడా అడగలేదు. కాని శేఖర్ చూసేసరికి ఆ బేకరీ దగ్గర అసలు ఎవరూ లేరు. ఆ బేకరీ మూతబడి ఉంటుంది. శేఖర్ ఆశ్చర్యంతో మూతబడిన ఆ బేకరీ వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే ఒక వ్యక్తి వెనక నుంచి పిలుస్తాడు.
ఏంటి చూస్తున్నావు? నా పేరు శేఖర్. అది నిజానికి మోహన్ లాల్ గారు బేకరీలోనే ఉంటారు కదా, కానీ ఎందుకని ఇవాళ ఆయన బేకరీ మూసింది? నువ్వు అసలేం మాట్లాడుతున్నావు? ఈ బేకరీ ఎన్నో ఏళ్లుగా మూతబడి ఉంది. నువ్వు ఏ మోహన్ లాల్ గురించి అయితే మాట్లాడుతున్నావో ఆయన ఎన్నో ఏళ్ల క్రితం చనిపోయారు. మీరేమంటున్నారు? మోహన్ లాల్ గారు 1960లో ఈ బేకరీకి యజమాని. మీరెవరు? నేను ఇక్కడ శుభ్రం చేసే వ్యక్తిని.
ఆ మాట చెప్పి ఆ వ్యక్తి ఒక చెక్కు తీసి శేఖర్కి ఇస్తాడు.
ఎన్నో నెలల నుంచి ఒక చెక్ ఇక్కడ పడి ఉంది. దీని మీద శేఖర్ అని ఒక సంతకం ఉంది. అది నీదేనా? అవును, నాదే. నీకేమైనా మతిపోయిందా? నీవు ఏ వ్యక్తి పేరు మీద చెక్ రాసావంటే అతను చనిపోయి 50-60 ఏళ్ళు గడిచిపోయాయి.
ఆ మాట చెప్పి అతను వెళ్ళిపోయాడు. శేఖర్కిప్పుడు జరిగిందంతా కూడా అర్థమవుతుంది. తనకి తెలుస్తుంది, బహుశా ఏ వడాపావుతో అయితే తను వడాపావ్ పిజ్జా తయారు చేస్తున్నాడో అది చమత్కారవంతమైనదని. శేఖర్ నవ్వుతూ మౌనంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కాని తను ఇవాల్టికి వడాపావ్ పిజ్జా తయారు చేయడంలో ఎక్స్పర్ట్.
ఒక చిన్న బాబు రోడ్డుపైన పేపర్లమ్ముతూ ఉంటాడు. అతని పేరు రమణ్.
ఈరోజు తాజా వార్తలు, ఈరోజు తాజా వార్తలు.
అతడు ఎక్కడైతే న్యూస్ పేపర్లు అమ్మేవాడో అక్కడ చాలామంది జనాలు ఉండేవారు. కాని రమణ్ని మాత్రం ఎవ్వరూ పట్టించుకోరు. అప్పుడే విక్రమ్ అనే ఒక వ్యక్తి వచ్చి రమణ్తో ఇలా అంటాడు.
అరే బాబూ, ఈరోజు న్యూస్ పేపర్ ఇవ్వు. ఏంటి ఈరోజు విశేషాలు? ఇండియా 2020 మ్యాచ్ గెలిచింది. మన దేశం పేరు వెలిగిపోతుంది. అరే ఇదైతే చాలా మంచి విషయం. నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు? నేను స్కూల్కి వెళ్ళను సార్. నేను న్యూస్ పేపర్ అమ్ముతుంటాను. నేను ఎప్పుడూ స్కూల్కి వెళ్ళలేదు.
విక్రమ్కి విషయం వినగానే చాలా బాధ కలుగుతుంది.
అరే, నీది చదువుకునే వయసు. మీ అమ్మా నాన్నలు ఎలాంటి వాళ్ళు? ఇంత చిన్న వయసులో నీకు ఈ పనులు చెప్తున్నారు? లేదు సార్, వాళ్ళ తప్పు అసలేమీ లేదు. వాళ్ళసలు ఈ లోకంలోనే లేరు. మా నాన్నగారు నేను పుట్టకంటే ముందే చనిపోయారు. మా అమ్మ అయితే ఇళ్లలో అంట్లు కడిగే పని చేసేది. దానివల్ల ఇల్లు గడవటం కూడా చాలా కష్టమవుతుంది సార్. మరి నువ్విలా రోడ్డుపైన పేపర్ అమ్ముతావని అమ్మకి తెలుసా? తెలీదు సార్. నేను ఇలా పని చేయాలని మా అమ్మ ఏనాడు కూడా కోరుకోలేదు. కానీ నేనే మా అమ్మకి సహాయపడాలి అని ఇలా చేస్తున్నా.
అతను అలా అంటూ ఉండగానే అక్కడికి పోలీసులు వస్తారు. ఇంకా రోడ్డు పక్కనే ఉన్న దుకాణాలన్నీ విరగ్గొడుతూ ఉంటారు. అందులోనే రమణ్ దుకాణం కూడా విరిగిపోతుంది.
పదండి పదండి పదండి, చోటంతా ఖాళీ చేయండి. కాస్త గాలాడనివ్వండి, జరగండి జరగండి.
విక్రమ్కి ఇదంతా చూసి చాలా బాధ కలుగుతుంది. అతను రమణ్ని వెతకడానికి ప్రయత్నిస్తాడు. కానీ పోలీసు వాళ్ళు అందరూ దుకాణదారులతో పాటు రమణ్ని కూడా వాళ్ళ పోలీస్ వ్యాన్లో కూర్చోబెట్టుకుంటారు. ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు.
అయ్యో భగవంతుడా, ఆ చిన్నపిల్లాన్ని కూడా ఆ పోలీసులు పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్లారు. పాపం, అతను వాళ్ళమ్మకు తెలియకుండా డబ్బులు సంపాదిస్తున్నాడు.
విక్రమ్ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇంకా ఒక పోలీస్ అతనితో మాట్లాడతాడు.
సార్, మీరు ఈ అమాయకులందరినీ ఎందుకు పట్టుకున్నారు? వీళ్ళందరూ హాయిగా వాళ్ళ వ్యాపారం చేసుకుంటున్నారు. అరే, వీళ్ళు పర్మిషన్ లేకుండా వీళ్ళ దుకాణాలన్నీ రోడ్డుపైన పెడుతున్నారు. దానివల్ల ట్రాఫిక్ జామ్ అయి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మాకు కూడా వీళ్ళ కడుపుపై కొట్టాలని అనిపించదు, కానీ తప్పదు. మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి.
విక్రమ్ పోలీస్ మాటల్ని వింటాడు. ఇంకా రమణ్ వైపు చూస్తాడు. ఆ తర్వాత అతను పోలీసులతో ఇలా అంటాడు.
సరే సార్, నేను ఆ పిల్లాన్ని విడిపించాలనుకుంటున్నాను. మీరు నాకు సాయం చేయండి. వాళ్ళమ్మ అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అరే, సరే సరే, ఇక్కడ సంతకం చేసి అతన్ని తీసుకుని వెళ్ళొచ్చు.
విక్రమ్ రమన్ని అతనితో పాటు తీసుకుని బయటకొచ్చేస్తాడు.
నీకు ఆకలిగా ఉందా? అరే అయ్యే ఉంటుంది, పద, నేను నీకు భోజనం పెట్టిస్తాను.
విక్రమ్ రమన్ని తీసుకుని ఒక ఫుడ్ ప్లాజాకి వెళ్తాడు. ఆ ఫుడ్ ప్లాజా విక్రమ్దే. అక్కడ పిజ్జా, బర్గర్ ఇంకా మోమోస్ లాంటి ఫాస్ట్ ఫుడ్ దొరికేదే.
చెప్పు, నువ్వేం తింటావు? పిజ్జా తింటావా? లేదు సార్, నా దగ్గర డబ్బులు లేవు. మీరు నన్ను విడిపించారు, సంతోషం. ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. అరే, ఈ ఫుడ్ ప్లాజా నాది, నువ్వు దానికి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. నీకు ఏది కావాలన్నా అది తినొచ్చు. నేను నీకు ఒక అన్నయ్యలా సాయం చేస్తున్నా.
రమన్కి విక్రమ్ ఒక పిజ్జా కొనిపిస్తాడు. రమన్ ఆ పిజ్జాలో ఒక ముక్క తింటాడు. ఆ తర్వాత కింద పెట్టేస్తాడు. విక్రమ్ అది చూసి రమన్ని ఇలా అడుగుతాడు.
ఏమైంది రమణ్, నీకు ఇది నచ్చలేదా? నువ్వు ఇంతకుముందు ఎప్పుడూ తినలేదనుకుంటా.
రమన్ అతని తల ఊపుతాడు. అతను ఇది చెప్పాలనుకుంటాడు. ఏంటి అంటే అతనికి నిజంగానే పిజ్జా నచ్చలేదని.
నేను ఇంటికి వెళ్ళాలి సార్. అమ్మ నా కోసం భోజనం తయారు చేసి ఎదురుచూస్తుంటుంది. అది దీనికన్నా చాలా రుచిగా ఉంటుంది. నేను అక్కడే తింటాను. మీ సహాయానికి చాలా ధన్యవాదాలు. అరే, నువ్వు ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా నువ్వు రోడ్డు పక్కన న్యూస్ పేపర్ అమ్మాల్సిన అవసరం లేదు. నువ్వు రేపటి నుంచి ఈ ప్లాజాకి రా, నేను నీకు పనిస్తాను. సరే సార్, నేను రేపు వస్తాను.
విక్రమ్ కూడా అతని ఇంటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం అతను కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు.
ఆ బాబు వాళ్ళ అమ్మకి సాయం చేయాలి అనుకుంటున్నాడు. వయసుకు మించిన బాధ్యతలు అతను తీసుకుంటున్నాడు. అతని చిన్నతనం కూడా బాధ్యతలతో నడుస్తుంది. అతని జీవితంలో ఇంకెన్ని చూడాలో. ఈరోజు అతను వస్తే చెప్తాను, అతని స్కూల్ ఖర్చు నేను భరిస్తానని. అతను కేవలం శ్రద్ధగా చదువుకుంటే చాలు.
ఉదయాన్నే రమన్ విక్రమ్ ఫుడ్ ప్లాజాకి చేరుకుంటాడు. అతను పనిచేయడానికి సిద్ధపడతాడు. కానీ విక్రమ్ అతనికి అతన్ని చదివించాలి అనుకుంటున్నాను అని చెప్పగానే అతను ఇలా అంటాడు.
లేదు సార్, నా చదువుని నేను నా సంపాదనతో చదువుకోవాలనుకుంటున్నా. ఒకవేళ మీరు నాకు ఏదైనా పనిస్తేనే వాటితో నేను చదువుకుంటాను. నేను మీకు సాయం చేయాలి అనుకుంటున్నాను. అరే, నువ్వు చాలా నిజాయితీ గలవాడివి. ఇది చాలా మంచి విషయం. సరే, సాయంత్రం నువ్వు వంటగదిలో ఏదైనా పని చెయ్యి. మిగిలిన భోజనాన్ని నువ్వు ఇంటికి తీసుకెళ్ళు, సరేనా?
రమన్ ఒప్పుకుంటాడు. ఇంకా ఫుడ్ ప్లాజాలో పనిచేయడం మొదలు పెడతాడు.
ఒకరోజు తను ఒంటరిగా కూర్చుని మిగిలిపోయిన పిజ్జా తింటూ ఉంటాడు. అప్పుడే విక్రమ్ అక్కడికి వస్తాడు. అప్పుడే అతను రమణ్ తింటున్న పిజ్జాని చూస్తాడు.
రామన్, నీకు అదైతే ఇష్టం ఉండదు కదా, నువ్వు దానిపై ఏమేసుకుని తింటున్నావు? ఇప్పుడు అది ఎలా అనిపిస్తుంది? ఇది ఒక కస్టమర్ ఆర్డర్ చేసి వదిలిపెట్టేశాడు సార్. ఇంకా మా అమ్మ టిఫిన్లోని తర్బూజా కట్ చేసి ఇచ్చింది. ఇంకా ఆ తర్బూజాని ఈ పిజ్జాపై వేసేశాను. ఇప్పుడు నాకు ఇది చాలా బాగా నచ్చింది. దీని రుచి కూడా చాలా బాగుంది.
విక్రమ్కి రమణ్ మాటలు వేరుగా, యూనిక్గా అనిపిస్తాయి. అతనికి దీనివల్ల ఒక కొత్త రకం పిజ్జా తయారు చెయ్యాలి అన్న ఐడియా వస్తుంది. అతను రాత్రంతా కూర్చుని ఆ ఐడియా గురించే పనిచేస్తాడు. ఇంకా మరుసటి రోజు ఉదయం తర్బూజా పిజ్జా అనే పేరుతో ఒక కొత్త పిజ్జా లాంచ్ చేస్తాడు. ఈ పిజ్జా చాలా బాగుంటుంది. ఇంకా త్వరగా విక్రమ్ ఫుడ్ ప్లాజా తర్బూజా పిజ్జా ప్లాజా చాలా ఫేమస్ అవుతుంది. దూర దూరం నుంచి జంటలు విక్రమ్ యొక్క తర్బూజా పిజ్జా తినడానికి వచ్చేవారు. విక్రమ్ వీటన్నిటికీ క్రెడిట్ అంతా రమణ్కే ఇస్తాడు.
రామన్, <laughs> ఇలా చూడు, నీ స్పెషల్ పిజ్జా ఎలా ఉందో. ఈ పిజ్జా ఈ ప్లాజాని ఎంత ఫేమస్ చేసిందో. నువ్వే కదా నాకు ఈ తర్బూజా పిజ్జా ఐడియా ఇచ్చావు. అందుకే నువ్వు ఇక్కడ పని చేయాల్సిన అవసరం లేదు. ఈ పిజ్జా మీద ఎంత సంపాదన వస్తుందో అది మొత్తం కూడా నీకిచ్చేస్తాను. ఎందుకంటే నువ్వు దీనికి అసలైన యజమానివి కాబట్టి. ఇక నుంచి నువ్వు చదువుకోవాలి. <laughs> సరే అన్నా.
ఆ తర్వాత రమణ్ కూడా చాలా బాగా చదువుతాడు. ఇంకా అతను ముందు కూడా అతని జీవితంలో గెలుస్తాడు. ఇంకా వాళ్ళ అమ్మ ఇంకా విక్రమ్ పేరు నిలబెడతాడు.
సోన్పూర్ గ్రామం వెదురు వ్యవసాయానికి చాలా ఫేమస్. చాలా ఏళ్లుగా ఆ భూమిలో వెదురు బాగా మొలిచేది. దినేష్కి ఒక చిన్న వెదురు వ్యవసాయం ఉండేది. అతని కొడుకు రాజేష్ కూడా అతనితో కలిసి పనిచేసేవాడు.
బాబు రాజేష్, మనకి బ్యాంబూ ఒక ఆర్డర్ వచ్చింది. దాన్ని నువ్వు కరెక్ట్గా పంపించావా?
అవును నాన్న, నేను అది నిన్న సాయంత్రమే పంపించేశాను. వాళ్ళకి సమయానికల్లా ఆర్డర్ చేరుకుంటే మనకి ఈరోజు సాయంత్రం కల్లా డబ్బులు వచ్చేస్తాయి నాన్న.
సాయంత్రం అవ్వగానే దినేష్ వాళ్ళ ఇంటి ముందు ఒక వెదురు ట్రక్ నిల్చుంటుంది.
అరే, ఈ ట్రక్ ఎందుకు తిరిగి వచ్చింది? ఇది బ్యాంబూని అప్పజెప్పి డబ్బులు తీసుకురావాలి కదా.
దినేష్ వాళ్ళ అబ్బాయి రాజేష్ని పిలిచారు. రాజేష్ ఇంటి నుండి బయటికొచ్చాడు. కాని చూడ్డానికి చాలా బాధపడుతున్నట్టుంది.
రాజేష్, ఇటు చూడు, ఈ ట్రక్కు తిరిగి వచ్చేసింది.
హా నాన్న, నాకు తెలుసు. నాకు సిటీలో ఉన్న మన బ్యాంబూ కొనే వాళ్ళ దగ్గర ఫోన్ వచ్చింది. వాళ్ళకి మనకంటే తక్కువ ధరలో బ్యాంబూ దొరుకుతుందంట. అందుకే వాళ్ళు మన దగ్గర బ్యాంబూ కొనరంట.
అరే, వాళ్ళు ఏది చెప్పకుండా అలా ఎలా చేస్తారా? మనకి డబ్బులు ఎంత అవసరం కదా. ఇప్పుడు ఈ బ్యాంబూస్ అన్నిటినీ ఏం చేస్తాం మనం?
నువ్వు వాళ్ళకి చెప్పు మనం బ్యాంబూ తక్కువ రేటుకే ఇస్తామని.
అయ్యో నాన్న, నేను వాళ్ళతో మాట్లాడాను, కానీ వాళ్ళు ఇప్పుడు ఏ విధంగా మన యొక్క బ్యాంబూని తీసుకోవడానికి సిద్ధంగా లేరు. నేను వాళ్ళకి ఇలా కూడా చెప్పాను నాన్న, తక్కువ ధరకే బ్యాంబూని ఇస్తామని కూడా. అయినా కూడా వాళ్ళు ఒప్పుకోలా.
రాజేష్ ఇంకా దినేష్ ఇద్దరూ ఈ ఆర్డర్ నుండి చాలా ఎదురుచూశారు. ఎందుకంటే కొద్ది రోజుల నుంచే వాళ్ళ బిజినెస్ చాలా లాస్లో వెళ్తూ ఉండేది. ఇప్పుడు ఇంత పెద్ద ఆర్డర్ రిటర్న్ అవడం వల్ల వాళ్ళకి వాళ్ళ ఫ్యూచర్ చాలా భయమేస్తూ వచ్చింది. ఒకరోజు రాజేష్ వాళ్ళ నాన్న దినేష్ దగ్గరికెళ్ళి ఇలా చెప్తూ ఉంటారు.
అయ్యో నాన్న, మీరు అస్సలు బాధపడకండి. నేను ఆలోచించేశా మనం ఇప్పుడు ఇంత బ్యాంబూని ఏం చేద్దామో అని.
ఏం చేద్దామని నాన్న? నాకు ఎలాంటి ఆలోచన కూడా తట్టట్లేదు. నేను నాకు తెలిసిన మిత్రుల దగ్గర సహాయం కోసం ట్రై చేశాను, కానీ ఎవరూ మనకి సహాయం చేస్తానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు అందరి పరిస్థితి బాలేదు. మార్కెట్లో కూడా బాంబు యొక్క ధర తగ్గిపోతుంది.
హా నాన్న, నేను అదే ఆలోచించాను, మనం ఇప్పుడు బాంబు యొక్క వ్యాపారం చెయ్యొద్దని.
అరే నాన్న, మనకి వేరే దారుందేంటి? మనం ఇంకేం చేయగలం?
అంటే నాన్న, మనం పిజ్జా చేద్దాము.
ఏంటి పిజ్జానా? అదెట్లా?
నాన్న, సిటీలో ఉన్న నా ఫ్రెండ్ నుండి ఫోన్ వచ్చింది. వాడికి మన పరిస్థితి చెప్పాను. వాడు నాకు బ్రహ్మాండమైన ఐడియా ఇచ్చాడు. సిటీలో పిజ్జా క్రేజ్ ఎక్కువ, విధ విధమైన పిజ్జా దొరుకుద్ది. అందులో ఒక స్పెషల్ పిజ్జా ఉంది, అదే బాంబూ పిజ్జా. అది బాంబూ లోపల నుంచి తీసి పిజ్జా తయారు చేస్తారు. మనం కూడా బాంబూ పిజ్జాని చేద్దాం నాన్న.
అరే నాన్న, కాకపోతే మనకి ఈ విషయం మీద అసలు ఏం తెలియదుగా.
నాన్న మీరు చింతించకండి, నా మిత్రుడు చెప్పాడు వాడు నాకు సహాయం చేస్తాడని.
రాజేష్ దినేష్తో కలిసి బ్యాంబూ పిజ్జాకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశాడు. తర్వాత కొద్ది రోజుల్లోనే అతను వెదురుతో పిజ్జా చేయడం నేర్చుకున్నాడు. ఆ తర్వాత ఒక షాప్ ఓపెన్ చేయాలని రాజేష్ నిర్ణయించుకుంటాడు. తర్వాత రాజేష్, దినేష్ ఇద్దరూ వెదురుతోనే పిజ్జా షాప్ని ఏర్పాటు చేస్తారు. తర్వాత ఆ హోటల్ కోసం తలుపులు, చైర్లు, విండోసు ఇలా అన్నీ వెదురుతోనే చేయబడింది. హోటల్ ప్రారంభించిన మొదట్లో ఎవరూ రాలేదు. కాని ఒకరోజు రెండు కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళ షాప్కొస్తారు.
అరే మామ సురేష్, ఇది చూడరు ఎంత బాగుందో హోటల్, మొత్తం బ్యాంబూతో చేశారు. ఇక్కడ రాశారు వీళ్ళ స్పెషాలిటీ బ్యాంబూ పిజ్జా అనంట్రా. సరే పదరా లోపలికి, మనం కూడా వెళ్ళి బ్యాంబూ పిజ్జాని ట్రై చేద్దాము. నేను ఆర్డర్ పెడతాను రా.
సురేష్ ఇంకా వివేక్ రెండు బ్యాంబూ పిజ్జాని ఆర్డర్ చేశారు.
అరే వివేక్, ఇక్కడ మొత్తం చూసావారా నువ్వు? అసలు అన్ని వస్తువుల్ని కూడా బ్యాంబూతోనే సిద్ధం చేశారు. అదిగా అటు చూడు, ఆ బ్యాంబూ స్టూల్ ఎంత బాగుందో కదా. ఈ రోజులు ఎక్కడ చూసినా ప్లాస్టికే, కానీ ఇది మొత్తం ఈకో ఫ్రెండ్లీ హోటల్ కదా. ఈ విధంగా మనం అందరం ఎకో ఫ్రెండ్లీ వస్తువుల్ని వాడటం ప్రారంభించాలి. నేను వెళ్ళి హోటల్ ఓనర్తో మాట్లాడతాను, ఆయనకి అసలు ఇలాంటి ఐడియా ఎలా వచ్చిందని.
వివేక్ ఇంకా సురేష్ దినేష్ని పిలిచి దీని గురించి విచారించారు.
మీ హోటల్ నిజంగానే బాగుంది. మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది అసలు?
దినేష్ ఆ ఇద్దరు అబ్బాయిలకి అతని మొత్తం కథ చెప్పారు. దినేష్ ఇంకా వివేక్కి వాళ్ళొక ఇన్స్పిరేషన్ స్టోరీ చాలా బాగా నచ్చింది.
ఏంటి మీ యొక్క బిజినెస్ మంచిగానే వెళ్తుంది కదా? మీరు అన్నీ బాగానే ఉంది కదా?
చూడండి, అంటే ఇప్పుడు మేము అంత మంచిగానే వెళ్ళటం లేదు, కానీ నేను ఇంకా నా సాయశక్తులా ప్రయత్నించి మంచిగా డెవలప్ చేస్తాను.
మీరు చాలా డిఫరెంట్గా ఉన్నారు. మీరు ఖచ్చితంగా లాభాల బాట పడతారు. మేము మీకు సహాయం చేయాలనుకుంటున్నాము. మాకొక యూట్యూబ్ ఛానల్ ఉంది. అందుట్లో మేము కొత్త కొత్త విషయాలన్నీ వేస్తాము. మీరు పర్మిషన్ ఇస్తే మీ యొక్క హోటల్ గురించి మా యొక్క యూట్యూబ్ ఛానల్లో పూర్తిగా వివరించి వేస్తాము. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా. ఈ విధంగా ఇంకొంతమంది జనాలకి అలాగే కాలేజ్ స్టూడెంట్స్కి మీ యొక్క హోటల్ గురించి బాగా తెలుస్తుంది. అలాగే మీరు ఫేమస్ అవుతారు.
సురేష్ ఇంకా వివేక్ ఆ బ్యాంబూ పిజ్జాని తిన్నారు. ఇద్దరికీ ఆ పిజ్జా చాలా నచ్చింది. ఇద్దరూ వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్స్కి కూడా ఒక 10 పిజ్జాలు ప్యాక్ చేయమన్నారు. మరుసటి రోజు వాళ్ళు వాళ్ళ టీం మెంబర్స్ అందర్నీ తీసుకుని దినేష్ ఒక బిదురు హోటల్ని ఒక మంచి వీడియో చేశారు. తర్వాత ఆ వెదురు పిజ్జాని తయారుచేసే విధాన్ని కూడా వీడియో తీశారు. దాని తర్వాత వాళ్ళ ఆ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేశారు.
మీరు మాకు సహాయం చేస్తానికి ప్రయత్నిస్తున్నారు, దానికి నేను బాగా మీకు కృతజ్ఞత ఉన్నాను.
అయ్యో లేదు అంకుల్, ఇలాంటి విషయాల్ని ప్రమోట్ చేస్తామే మా బాధ్యత. ఈ రోజుల్లో మా అందరికీ ఇలాంటి పర్యావరణాన్ని రక్షించే ఒక ఎకో ఫ్రెండ్లీ హోటల్ చాలా ముఖ్యమే అంకుల్. ఈ వీడియో ద్వారా మాకెంతవరకు లాభం వస్తుందో అది మీకు ఇస్తాము. <laughs> అరే వివేక్, బంబూ పిజ్జా యొక్క రెసిపీ ఒక్క గంటలో 1,00,000 వ్యూస్ వచ్చాయిరా. 10,000 లైక్లు అలాగే 1000 కమెంట్లు ఉన్నాయి. <laughs> ఇదైతే మన ఛానల్లో ఇప్పటి వరకు ఇదే పాపులర్ వీడియో అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాంబూ ఎకో ఫ్రెండ్లీ హోటల్ ద్వారా చాలా మందికి తెలుస్తుంది. అంకుల్, మీరు ఇప్పుడు ఫేమస్ అవుతున్నారు.
ఇలా నాన్న కొడుకు ప్రారంభించిన వెదురు హోటల్ చాలా ఫేమస్ అయింది. తర్వాత కొంచెం కొంచెంగా వాళ్ళు మిగతా సిటీస్లో కూడా బ్రాంచెస్ ప్రారంభించారు. ఇలా ఈకో ఫ్రెండ్లీ బ్యాంబూ హోటల్ ఇంకా పిజ్జాని వాళ్ళు రాజ్యం మొత్తం ఫేమస్ చేసేశారు.
Koo Koo TV.